హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మాగాయి పచ్చడి ఎలా పెట్టుకోవాలో చెప్తానండి. ముందుగా నేను రెండు మామిడికాయలు బాగా పుల్లగా ఉన్నవి తీసుకొని ఇలా చెక్కు తీసి ఉప్పు పసుపు జల్లేసానండి. జల్లేసి బాగా ముక్కలకి ఉప్పు పసుపు అంటేలాగా కలుపుకొని ఒక సీసాలోని మూడు రోజులు ఉంచాలన్నమాట. బాగా మూడు రోజులు ఉంచితే మామిడికాయ ముక్కలు అన్నవి ఊరుతాయండి. ఈ విధంగా ఒక సీసాలోని పెట్టుకుంటే బాగా ఊరుతాయి అన్నమాట. అప్పుడు మూడో రోజు తీసుకొని ఒక ప్లేట్లోని, నేను తక్కువే పెడుతున్నాను కాబట్టి ఒక ప్లేట్లోని పెట్టి ఎండలోని పెడుతున్నానండి. ఒక టూ అవర్స్ పెడుతున్నాను. రసం కూడా ఎండలోనే పెడుతున్నాను. ఇలా రెండు రోజులు టూ అవర్స్ పెట్టానండి. రెండు రోజులు అయిపోయింది, ఎండిపోయాయి. ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు తీసుకొని బాగా వేయించుకోండి. వేయించుకొని మిక్సీ జార్లో వేసుకోండి. రెండు స్పూన్లు మెంతులు తీసుకొని బాగా వేయించుకోవాలండి. నేను తీసుకున్న మామిడికాయలకి ఈ క్వాంటిటీ అండి. బాగా వేయించుకున్నాక వేగిపోయాక చల్లారాక మిక్సీ పట్టించుకోవాలండి. ఈ ఆవాలును మెంతులు కలిపి ఇలా చూడండి, ఇలా ఈ విధంగా పౌడర్గా చేసేసుకోవాలి. చేసుకొని ఇంగువ, నేనైతే త్రీ మ్యాంగో కారం వాడుతున్నాను. కారము తీసుకొని ఉంచుకోండి. ఎండబెట్టిన మామిడికాయ ముక్కలు చూడండి, ఈ సీసా నిండా ఎండబెడితే ఇలాగ ఒక పావు సీసా వచ్చాయన్నమాట. వీటిని మిక్సీ పట్టించుకోండి. మళ్ళీ కస మరీ పేస్ట్లా కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టించుకోండి. ఇప్పుడు బాలీలోని ఒక నూట యాభై గ్రాములు వేరుశనగ నూనె వేయండి. వేడెక్కగానే ఇంగువ వేయండి. వేసుకున్నాక ఈ మెంతి పొడి ఉంది కదండి, ఆవాలు మెంతులు కలిపి మిక్సీ చేసాము, ఆ పొడి కారం ఒక రెండు స్పూన్లు వేసుకోండి. కారం వేసేటప్పుడు మటుకు నూనె స్టవ్ ఆఫ్ చేసాకే వేయండి, లేకపోతే కారం నల్లగా అయిపోతుంది. ఈ విధంగా కారం అంతా ఇందులోని స్ప్రెడ్ అయ్యాక అప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి మ్యాంగో పేస్ట్, అది అంటే మరీ పేస్ట్లా కాదు, ఇలా ముక్క చెక్కగా చేసుకున్నాం కదా, దాన్ని ఈ కారం మిశ్రమంలోని వేసి బాగా కలిపేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో రుచిగల మాగాయి పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇది రైస్లో చాలా బాగుంటుంది, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ మాగాయి పచ్చడికి కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. రుచి అయితే మటుకు చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేయండి. ఇది ఎలాగా మామిడికాయ కాలమే కదండి. ఓకే, thank you అండి.